సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలంలో ఇసుకపాలెం రైతు సేవా కేంద్రం పరిధిలో భూ ఆధార్ ఫార్మర్ రిజిస్టర్ కార్యక్రమం సోమవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సహాయ వ్యవసాయ సంచాలకుల రాజ్ కుమార్, వ్యవసాయ అధికారిణి శిరీషారాణి, గ్రామ వ్యవసాయ సహాయకులు షర్మిల, సుమంత్, విద్యాసాగర్, వినీల్ మరియు రైతులు పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సహాయ వ్యవసాయ సంచాలకులు రాజ్ కుమార్ మాట్లాడుతూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా ప్రవేశపెట్టిన ఫార్మర్ రిజిస్ట్రీ అనే కార్యక్రమం ఎవరైతే రైతులు భూమిని కలిగి ఉన్నారో అటువంటి రైతులు వారు తమగా కలిగిన భూమి వివరాలు ప్రతి రైతు సేవా కేంద్రంలో ఉన్న గ్రామ వ్యవసాయ కుల వద్ద రిజిస్ట్రేషన్ చేసుకోవాలని, అలా చేసుకున్నప్పుడే ప్రభుత్వం అందించే పథకాలు రైతులకు వర్తిస్తాయని ఆయన తెలిపారు. గతంలో ప్రతి ఒక్కరు కూడా ఆధార్ కార్డు ఏ విధంగా తీసుకున్నారు, అదే పద్ధతిలో భూమి కలిగిన ప్రతి రైతు కూడా విశిష్ట గుర్తింపు సంఖ్యను లేదా యూనిక్ ఐడిని తీసుకోవాలని, అలా తీసుకున్నప్పుడే వారికి ప్రభుత్వ పథకాలు అందుతాయని ఆయన తెలిపారు. ఒకవేళ ఆ నెంబర్ పోగొట్టుకుంటే మరల రైతు సేవా కేంద్రానికి వెళ్లి గ్రామ వ్యవసాయ సహాయకులను కలిసి తిరిగి పొందవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతులు, అధికారులు పాల్గొన్నారు.
తర్వాత ఈరోజు మనకు వెరీ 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 ఇంపార్టెంట్ అంటే ఏంటంటే, జనరల్గా ఇంతకు ముందే చెప్పి మాట్లాడుకున్నాము. ఇప్పుడు మనిషికి ఎట్లా ఆధార్ అనేది చాలా అవసరం, అట్లాగే ఇప్పుడు కూడా మనకు భూమి కలిగి ఉన్న ప్రతి రైతుకు కూడా ఒక యూనిక్ నంబర్ అంటారు దాన్ని. యూనిక్ నంబర్ కానీ, లేకపోతే ఒక విశిష్టమైన నంబర్ కానీ, లేకపోతే భూ ఆధార్ నంబర్ అనుకోవచ్చు. ఇట్లాగా అనేక రకాలుగా మీరు ఒక యూనిక్ ఐడి నంబర్ అని కూడా అనుకోవచ్చు. అంటే రైతు ఎవరైతే రైతులు పొలము నిజంగా కలిగి ఉంటారో అటువంటి రైతుని గుర్తించి ప్రతి ఒక్కరికి కూడా భూ ఆధార్ కార్డు లేక యూనిక్ నంబరు లేకపోతే ఒక విశిష్ట నంబర్ అంటారు దీన్ని. ఆ యొక్క నంబర్ అనేది ప్రతి రైతుకు కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా దీన్ని ఈ ఫార్మర్ రిజిస్టరీ అనే ఒక ప్రోగ్రామ్ని ప్రవేశపెట్టడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏ రైతు అయితే మనకు పొలాన్ని కలిగి ఉంటాడో అటువంటి రైతులందరినీ కూడా ఈ ఫార్మర్ రిజిస్ట్రీ చేయమన్నారు. ఎందుకంటే రైతు అనే వాడికి పొలం ఉండాలి. అంటే చాలామంది ఇప్పుడు కౌలు చేస్తూ ఉంటారు, కౌలు రైతులు ఉంటారు, కౌలు కూలీలు ఉంటారు, అదేవిధంగా వ్యవసాయ ఆధారిత కూలీలు ఉంటారు. ఇలాంటి అందరికి కూడా ప్రస్తుతం అయితే లేదు. ఇప్పుడు ప్రస్తుతం మేము చేసేది ఈ యొక్క ఫార్మర్ రిజిస్ట్రీ అంటే ఈ ఫార్మర్ ఎవరైతే భూమి కలిగి ఉన్నారో అటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క ఫార్మర్ రిజిస్ట్రీలో మీకు యూనిక్ నంబర్ ఇచ్చేదానికి రిజిస్టర్ చేస్తా ఉన్నాం. కాబట్టి గ్రామంలో ఉన్న ప్రతి రైతు అంటే పొలము ఎవరికైతే ఉంటుందో ఆ రైతులందరూ కూడా మీరు ఏం చేసుకోవాలా, ఫార్మర్ రిజిస్టర్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఆ రిజిస్టర్ చేసుకున్నప్పుడు మీకు ఒక యూనిక్ నంబర్ అనేది లేకపోతే భూ ఆధారిత నంబర్ అనేది కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ నంబర్ ఎందుకు సార్ మాకు దానివల్ల ఉపయోగం ఏది, మరి దాన్ని ఎలా చేసుకోవాలనేది కూడా మీరు అడగొచ్చు. అయితే ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది, ఈ యొక్క ఫార్మర్ రిజిస్ట్రీ అనేది చేసుకోవాలంటే మీరు ఏమేమి ఎక్కడికి వెళ్ళాలి, ఎలా పొందాలి అనేది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. జనరల్గా సాధారణంగా చూసినప్పుడు ప్రతి గ్రామంలో కూడా ఈ యొక్క రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి. ఇప్పుడు ఇంతకుముందు రైతు భరోసా కేంద్రాలు అనేవాళ్ళు, ఇప్పుడు రైతు సేవా కేంద్రాలు అంటున్నారు. ఈ రైతు సేవా కేంద్రాల్లో ఎవరుంటారు? గ్రామ వ్యవసాయ సహాయకులు ఉంటారు. వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళాలి. మీరు ఊరికనే వెళ్తే అక్కడ రిజిస్ట్రేషన్ చేస్తారా? చేయరు. మీరు ఏమేమి తీసుకెళ్లాలంటే మీ నేముకు సంబంధించిన పేరు, అదేవిధంగా మీరు ఏ గ్రామస్తులు, అదేవిధంగా పట్టాదారు పాస్బుక్ ఉండాలి. లేకపోతే 1B ఉన్నా కూడా సరిపోతుంది, అంతే కదా, ఈక్వల్ కదా. పట్టాదారు పాస్బుక్ అయినా 1B అయినా తీసుకెళ్ళాలి. తర్వాత ఒక ఫోన్ కూడా తీసుకెళ్ళాలి మీరు. మీకు ఆధార్ నంబర్, మీ ఆధార్ ఇప్పుడు మామూలు గతంలో ఉన్న ఆధార్ నంబరు ఏదైతే లింక్ అయి ఉంటుందో మీ ఫోన్కి, అటువంటి ఫోన్ కూడా మీరు అక్కడికి రైతు సేవా కేంద్రానికి తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళినప్పుడు దానికి కొన్ని ఓటీపీలు వస్తాయి. ఆ ఓటీపీలు వచ్చినప్పుడు మీరు చెప్పాల్సి ఉంటుంది. అందుకోసమే దాన్ని తీసుకెళ్ళాలి. కాబట్టి ఎవరైనా కూడా ఫార్మర్ రిజిస్ట్రీ చేసుకోవాలంటే, రైతు సేవా కేంద్రానికి వెళ్ళాలంటే మీరు ఇవన్నీ పర్టికులర్స్ అన్నీ ఉండాలి. ఏముండాలా? పట్టాదారు పాస్బుక్ ఉండాలా. అదేవిధంగా మరి ఈ ఫోను ఏదైతే ఆధార్ లింక్ అయి ఉంటుందో దాన్ని కూడా మీరు తీసుకుని వెళ్ళాలి. కాబట్టి ఈ విధంగా మీరు తీసుకెళ్ళినప్పుడు అక్కడ మీకు ఈ యొక్క ఫార్మర్ రిజిస్ట్రీలో ఆ పోర్టల్ అనేది ఉంటుందన్నమాట. ఆ పోర్టల్లో మీ నేమ్ని ఆ కంప్యూటరైజేషన్ చేసి ఈ ఫార్మర్ రిజిస్ట్రీ పోర్టల్లో మీ పేరు నమోదు చేసి దానిలో అన్ని కంప్లీట్ అయిన తర్వాత, ఆ ప్రాసెస్ అంతా అయిన తర్వాత మా యొక్క గ్రామ వ్యవసాయ సహాయకులు మీకు ఏమిస్తారు? ఈ యొక్క యూనిక్ నంబర్ అనేది. ఇప్పుడు ఏమంటున్నారు దాన్ని? అన్నదాత సుఖీభవ. కాబట్టి ఈ అన్నదాత సుఖీభవ పొందాలన్నా కూడా మనకేముండాలా? ఈ యూనిక్ నంబర్ కానీ యూనిక్ ఐడి కానీ మనకు ఉండాలి.